తమరికి తెలియజేసుకుంటున్నారు సార్. ఆ విధంగానే ఈ రోజు ఇక్కడ శ్రీమతి లక్ష్మీదేవి గారు సార్, మన అనంతపురం టౌన్కు సంబంధించి ఇది మూడో సంవత్సరం సార్ ఆవిడ ఈ రుణం తీసుకొని మరి ఆవిడ టైలరింగ్ కానివ్వండి సార్, అదే విధంగా పూల వ్యాపారం కూడా చేసుకుంటూ మరి ఆవిడ ఒక సంతోషాన్ని, ఆవిడ ఒక అనుభవాన్ని తమరితో పాల్పంచుకోవడానికి తమరు అనుమతిస్తే సార్ ఈ రోజు మాట్లాడతారు సార్. Thank you sir.
నమస్తే అన్న.
తల్లి.
అన్న బాగున్నారన్న?
అవునమ్మా, thank you తల్లి.
ఈరోజు మీతో ఇట్లా మాట్లాడే అవకాశం వచ్చిందని చిరు వ్యాపారస్తుడిగా నేను ఉన్నందుకు చాలా సంతోషపడుతున్నానన్న. నిజంగా సీఎం గారితో మాలాంటి చిరు వ్యాపారస్తులు మాట్లాడతారు అనేది కూడా మేము కలలో కానీ ఊహించలేదన్న. నిజంగా ఇట్లాంటి అవకాశం నాకు రావడం, నాకు అసలు మాటలు రావడానికే చాలా ఆనందంగా ఉందన్న. అన్న 2019లో కరోనా టైంలో నేను పూల వ్యాపారము టైలరింగ్ చేసుకుంటానన్నా. మా ఆయన వచ్చేసి చిన్న మెకానిక్ గా పనిచేస్తారన్న. ఆ టైంలో మా మొత్తం వ్యాపారాలన్నీ బంద్ చేసుకొని ఇంట్లో కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడిందన్న. ఆర్థికంగా మా కుటుంబం చాలా ఇబ్బంది పడిందన్న. అదే టైంలో మేము 10,000 రూపాయలు ఎక్కడైనా అప్పు దొరికితే తీసుకొని వ్యాపారాన్ని మళ్ళీ ప్రారంభించుకుందాం అనుకున్నామన్న. కానీ ఎక్కడ పోయి అడిగినా కూడా 10,000కి 1,000 రూపాయలు పట్టుకొని వడ్డీ మేము 9,000 ఇస్తామని చెప్పారన్న. మేము చాలా బాధపడ్డామన్న. ఆ టైంలోనే మీరు తీసుకొచ్చిన సచివాలయం వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ నిజంగా ఎంత ఉపయోగపడిందంటే అన్న, నా కుటుంబానికి సంబంధించినప్పుడన్నా వాలంటరీ మా ఇంటి దగ్గరకు వచ్చి, అక్క మీరు వ్యాపారం చేసుకుంటారు కదా, మీ ఇప్పుడు ఖాళీగా ఉన్నారు కదా, జగనన్న నవరత్నాల సంక్షేమ పథకంలో భాగంగా మనకు జగనన్న తోడు అని చెప్పేసి ఒక కార్యక్రమం వచ్చిందక్క, మీ వ్యాపారానికి బ్యాంకు నుంచి 10,000 రూపాయలు ఇస్తారు, మీరేమైనా దాంట్లో అప్లై చేసుకుంటారంటే నిజంగా మాకు చాలా సంతోషం అనిపించింది అన్న. వెంటనే మేము అప్లై చేసామన్న. చేసిన వెంటనే ఎవ్వరి సిఫారసు లేకుండా ఎక్కడా లేకుండా కూడా డైరెక్ట్ గా 10,000 రూపాయలు నా అకౌంట్లోకి, నా బ్యాంకు బుక్ లేకే పన్నాయన్న. నాకు చాలా సంతోషం అనిపించింది. నేను ఆ 10,000 రూపాయలని తీసుకొని వ్యాపారాన్ని మళ్ళీ ప్రారంభించుకున్నానన్న. నేను ఆ రకంగా ఏదైతే బయట వడ్డీ కష్టపడినానో తిరిగి నేను 10 కంతులు సక్రమంగా కట్టినానని చెప్పేసి మళ్ళీ వాలంటీర్ వచ్చి తంబేండిక మీకు వడ్డీ వెనక్కి వస్తుంది అన్నారు. వడ్డీ వెనక్కి వచ్చేది ఏమబ్బా అనేది నేను ఆశ్చర్యపోయినానన్న. తర్వాత నాకు వడ్డీ కూడా నేను కట్టిన 10,000కి నాకు వడ్డీ రిటర్న్ వచ్చిందన్న. నిజంగా మేము ఎప్పుడూ కూడా మా వ్యాపారస్తులందరం కూడా చేసిన వ్యాపారంలో 0.25% వడ్డీనే కట్టుకునే వాళ్ళమన్నా. మీరు వచ్చిన తర్వాత వడ్డీని మాకు రిటర్న్ ఇవ్వడం అనేది నిజంగా అది మీరు చేసిన గొప్ప ఆలోచన అన్న. ఇట్లాంటి ఆలోచనలు ఎవరికి రావేమో అన్న అసలు. ఆ రకంగా మేము వడ్డీని ఇప్పుడు తిరిగి పొందుతున్నామన్నా. 3 సార్లు నేను తీసుకున్న 3 సార్లు కూడా నాకు వడ్డీ వచ్చిందన్న. ఇంకోటన్నా, నేను మహిళా సంఘంలో ఉన్నానన్న. మహిళా సంఘంలో నాకు వైఎస్ఆర్ ఆసరా వచ్చింది, వైఎస్ఆర్ సున్నా వడ్డీ కూడా వచ్చిందన్న 3 విడతలుగా. ఇప్పుడు సంక్రాంతి కానుకగా మీరు 4వ విడత కూడా ఇస్తున్నారన్న. మేము ఇంతకు ముందు అప్పు చేయాలంటే చాలా భయపడే వాళ్ళమన్న, ఎందుకంటే వడ్డీలకే మా సంపాదనలో 0.25% వెళ్ళిపోతుందని బాధపడే వాళ్ళమన్న. కానీ ఇప్పుడన్నా మేము వడ్డీ చేయాలంటే గర్వంగా పోయి అప్పు తీసుకోగలుగుతున్నాం. ఎందుకంటే మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో మా వ్యాపారాన్ని సంతోషంగా నడుపుకుంటున్నామన్నా. మేము అప్పు చేసినా కూడా వడ్డీ కూడా మాకు వెనక్కి వస్తుందన్న. అది అసలు ఏ మన భారతదేశంలో ఎవ్వరికి కూడా ఇట్లాంటి అవకాశాలు అయితే లేవన్నా. మేము ఆంధ్రప్రదేశ్లో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవన్నీ అనుభవిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందన్న. అన్న అట్లనే నాకు 45 సంవత్సరాలు ఉన్నాయని చెప్పేసి వాలంటీర్ వచ్చి వైఎస్ఆర్ చేయూత కూడా మీరు అర్హులక్క, మీకు వైఎస్ఆర్ చేయూత కూడా వస్తుంది అని చెప్పినారన్న. సరే మేము అప్లై చేసుకున్నామన్నా. నాకు 18,750 రూపాయలు డైరెక్ట్ గా నా అకౌంట్ లేకే వచ్చిందన్న. 3 విడతలు వచ్చిందన్న. ఇప్పుడు 4వ విడత కూడా వస్తుందన్న. ఆ రకంగా నాకు ఈ తోడుతో పాటు ఆసరా, సున్నా వడ్డీ, వైఎస్ఆర్ చేయూత ఇవన్నీ కూడా రావడం వల్ల నా వ్యాపారమే కాదన్నా, మా ఆయన వ్యాపారాన్ని కూడా నేను అభివృద్ధి చేసుకోగలిగానన్నా. నా కుటుంబంలో చాలా సంతోషంగా ఉన్నామన్నా. అన్న అదే టైంలో నా కోడలు గర్భవతిగా ఉన్నప్పుడు ఆమెకి కాన్పు టైంలో 4 నెలలు అయిందన్న. ఆమె కాన్పు టైంలో చాలా ఇబ్బంది పరిస్థితి ఎదురైందన్న. అందుకంటే సీరియస్ అయిపోయి ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసామన్నా. అడ్మిట్ చేసినప్పుడు ఆమెకు సిజరింగ్ చేయాలన్నారన్న. సిజరింగ్ చేయాలంటే దాదాపు 1.5 లక్షల వరకు ఖర్చు అవుతుందన్నారన్న. మాకు కొంచెం భయం అయింది, మేము ఎట్లా కట్టుకోగలమని. అయితే మేము వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీలో అడ్మిట్ అయ్యామన్నా. మాకు ఈ డబ్బు అంతా కూడా మీరు ఏమి రూపాయి కట్టొద్దన్నమ్మా, అంతా కూడా ప్రభుత్వమే జగనన్నే భరిస్తారు అని చెప్పాడన్న. నిజంగా ఆ రకంగా మా కోడలికి ఆపరేషన్ అయ్యి 5 రోజులు ఐసీయూలో ఉందన్న. 15 రోజులు మేము హాస్పిటల్లో ఉన్నామన్న. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు కాలేదన్న. తిరిగి మా కోడల అకౌంట్కి మీరు అన్నలాగా 5,000 రూపాయలని ఇంటికి పోయినా కూడా సంతోషంగా ఉండమ్మా అని ఇచ్చారన్న. నిజంగా మేము చాలా సంతోషపడుతున్నామన్న. ఇట్లా ఇంత ఆలోచనలు మీకు ఎట్లొస్తున్నాయో కూడా మాకు తెలియదన్న అసలు. ఆ రకంగానే ఇదే కాకుండా అన్న, మా అమ్మకి 80 సంవత్సరాలు ఉంటాయన్న. గతంలో మా అమ్మ పెన్షన్ తీసుకోనికి పోయేకి ఏదన్నా స్కూల్ దగ్గర కమిటీ హాల్ దగ్గరకో వెళ్ళేదన్న. అంటే మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరం ఉండేదన్న. 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు ఎప్పుడు వస్తుందో తెలియకోకుండా అక్కడే కూర్చొని ఎదురు చూడాల్సి వచ్చేదన్న. కనీసం అన్నం తినే కానీ నీళ్ళు తాగే కూడా అక్కడ అవకాశం ఉండేది కాదన్న. మళ్ళీ తిరిగి ఇంటికి రావాలన్నా కూడా 100 రూపాయలు ఆటో ఖర్చు పెట్టుకొని ఇంటికి రావాల్సిన పరిస్థితి అన్న. అన్న ఇప్పుడన్నా మీరు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారన్న, వాలంటీర్లు కాదన్న, మీరే డైరెక్ట్ గా మా అమ్మకు వచ్చి పెన్షన్ ఇస్తున్నట్లు నా కొడుకు వచ్చి 1వ తేదీ అయితేనే పెన్షన్ ఇస్తాడమ్మా అని చాలా సంతోషంగా ఉందన్న. పొద్దున్నే 6 గంటలకే వాలంటీర్ వచ్చి తలుపు తట్టి అమ్మ పండుకున్నట్లే లేపి, అమ్మ తంబేయండమ్మ మీకు డబ్బులు పెన్షన్ వస్తుందని చెప్పి ఇస్తున్నారన్న. అమ్మకి సంక్రాంతి ముందే వచ్చేసిందన్న. జనవరిలోనే మీరు వైఎస్ఆర్ కానుకగా 3,000 రూపాయలు ఇచ్చారన్న. ఏ ప్రభుత్వ ఉద్యోగికి కూడా ఇట్లా అసలు 1వ తేదీనే అందుతుంది అనేది ఆమె చాలా సంతోషపడుతుందన్న.